Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Psalms 149 verse 1.
ఈరోజు మన ధ్యానం కొరకు 149వ కీర్తన మొదటి వచనం నుండి తీసుకొనబడింది.
Sing unto the Lord a new song and his praise in the congregation of saints.
యెహోవాకు క్రొత్త కీర్తన పాడుడి, భక్తులు కూడుకొను సమాజములో ఆయనకు స్తోత్రగీతము పాడుడి.
Psalm 149 is the fourth of the five final Hallel Psalms.
149వ కీర్తన చివరి 5 హల్లెలూయా కీర్తనలోనిది ఒకటి.
That is 146 to 150.
అంటే 146 నుండి 150 కీర్తన వరకు.
It begins and ends with praise the Lord.
ఇది యెహోవాను స్తుతించుడి అనే మాటతో ఆరంభించబడుతుంది, యెహోవాను స్తుతించుడి అనే మాటతో ముగించబడింది.
The other four final Hallel Psalms are also like that.
మిగతా 4 హల్లెలూయా కీర్తనలు కూడా ఈ రీతిగానే ఉంటున్నాయి.
But when we read this psalm carefully,
అయితే ఈ కీర్తన మనం జాగ్రత్తగా చదివినప్పుడు
it seems somewhat different from the other four psalms in this group.
మరి మిగతా ఈ 4 ఈ గుంపులో ఉన్న 4 కీర్తనలకి ఇది కొంచెం భిన్నంగా ఉన్నట్టు అనిపిస్తుంది.
They are full of praising the Lord.
అవన్నీ కూడా పూర్తిగా దేవుని స్తుతించుట అనే దాంతో నింపబడి ఉన్నాయి.
But in this psalm, its focus is on God's vengeance on the nations in defense of God's people.
అయితే ఈ కీర్తనలో ఇక్కడ దేవుని ప్రజల యొక్క మరి భద్రతగా దేవుని యొక్క తీర్పును గురించి రాయబడుతుంది.
The tone of the first four verses in the psalm is much in keeping with the tone of other four final Hallel Psalms.
మొదటి 4 వచనాల్లో ఉన్నటువంటి ఆ స్వరము మిగతా 4 కీర్తనలు ఉన్నటువంటి ఆ వచనాలకి ఇది వేరుగా, ఆ కీర్తనకి వేరుగా చూస్తున్నాం, గంభీరంగా ఉంది.
They are like that only.
ఇవి ఆ రీతిగానే కనబడుతున్నాయి.
First four verses are like other four psalms,
అంటే మొదటి 4 వచనాలు మిగతా కీర్తన వల్లే కనబడుతున్నాయి.
because the singer is calling the assembly of the faithful
ఎందుకంటే కీర్తనకారుడు సమాజము, భక్తుల యొక్క సమాజముగా కూడుట గురించి రాస్తున్నాడు.
and sing to the Lord a new song.
యెహోవాకు క్రొత్త కీర్తన పాడుడి అని.
And he is translated, the word translated faithful is from the word hesed, which refers to the covenant faithfulness between God and the people of Israel.
నమ్మకమైన వాడు అంటే హెసెద్ అనే మాట నుండి, అంటే దేవుడు ఇశ్రాయేలు ప్రజల ఎడల చేసిన నమ్మకమైన నిబంధన గురించి మాట్లాడుతుంది. అది
Those who honor the covenant established between Israel and God are thus called to sing.
ఇశ్రాయేల్కి దేవునికి మధ్య ఏదైతే స్థాపించబడిందో నిబంధన, దాని ఎడల నమ్మకంగా ఉన్న వారు వీళ్ళందరూ కూడా పాట పాడాలి అని పిలువబడుతున్నారు.
The call to sing a new song occurs as well as in Psalm 96 and 98 also.
వారు క్రొత్త కీర్తన పాడుడి అంటే 96, 97 కీర్తనలు కూడా చెప్పబడినట్లుగా.
Now, in each instance of its occurrence,
కాబట్టి ప్రతి సందర్భంలో కూడా అది జరిగిన సంభవాల నుండి చూస్తే
it seems To refer to some sort of new beginning
ఇది ఏదో ఒక కొత్త ఆరంభము గురించి అది మాట్లాడగా ఉంది.
or a new insight into the relationship between God and the people.
అది దేవునికి ప్రజలకి మధ్య ఉన్న సంబంధానికి ఒక క్రొత్త దృష్టి గురించి చెప్తా ఉంది.
So in this particular Psalm 149,
ఈ 149వ ఈ కీర్తనలో మొదటి 3 వచనాల్లో
in the first three verses, they are filled with images of singing and celebrating and dancing.
ఇక్కడ పాటలు పాడుట, వాటిని ఏదో సంబరం వేడుకలు చేసుకునుట, నాట్యమాడుట, వీటితోనే ఉంటుంది ఇదంతా.
A new song, praise, glad and rejoice in verse 2.
క్రొత్త పాట, స్తుతించుట, సంతోషంగా, రెండో వచనంలో సంతోషముగా ఉండుట, ఉత్సహించుట,
And praise and dancing, making melody in verse 3.
మూడో వచనం నాట్యముతోనూ స్తుతించుట, ఆయనను గురించి గానము చేయుట.
Yeah, singing and dancing were common parts of the cultic activity of the ancient Near East.
కాబట్టి ఆ పురాతన కాలంలో పాటలు, నాట్యముతో కూడా పాటలు పాడట ఇవి సర్వసాధారణంగా ఉండేది.
In Exodus 15, Miriam took a tambourine in her hand,
నిర్గమకాండం 15వ అధ్యాయంలో మిర్యాము తంబుర తీసుకుంది.
and all the women followed with tambourines and with dancing.
స్త్రీలు కూడా ఆమెతో పాటు నాట్యం చేస్తూ పాటలు పాడుతుండినారు.
In 2 Samuel 6:14, we read that when the ark is brought back to Jerusalem,
రెండవ సమూయేలు గ్రంథం 6:14లో మందసము తిరిగి యెరూషలేమునకు తీసుకొని రాబడినప్పుడు
David danced before the Lord with all his might.
దావీదు దేవుని ఎదుట ఆయన పూర్ణ బలముతో కూడా ఆయన నాట్యం చేస్తున్నాడు.
According to 1 Chronicles 25,
మొదటి దినవృత్తాంతముల గ్రంథం 25వ అధ్యాయం ప్రకారం 4, 5 వచనాల ప్రకారం
verses 4, 5 and 6, David appointed temple musicians like the sons and daughters of Heman.
దావీదు హేమాను యొక్క కుమారులు కుమార్తెలని ఆ దేవాలయంలో పరిచర్య చేయవారుగా నియమిస్తున్నాడు.
They were under the direction of their father for the music in the house of the Lord with cymbals, harps, lyres for the service of the house of the Lord.
వారి తండ్రి చెప్పిన ప్రకారం, ఆజ్ఞల ప్రకారంగా ఆ దేవాలయంలో మందిరంలో వారు తంబురులు సితారులతో పాటలు పాడువారుగా వాయించువారుగా ఉండాలి.
And in this Psalm, verse 4 announces the twofold reason for praise.
ఈ కీర్తనలోని 4వ వచనం మనం చూస్తున్నాం. ఎందుకని స్తుతించాలి? రెండంతల కారణం చూస్తాం.
For the Lord takes pleasure in his people.
యెహోవా తన ప్రజల యందు ప్రీతి గలవాడు.
This word means the Lord is favorable to or well disposed toward his people.
అంటే ఈ మాటకు అర్థం ఏమిటిదంటే, యెహోవా తన ప్రజలంటే ఎంతో దయ చూపించేవాడుగా, వారంటే ఎంతో ఇష్టపడేవాడుగా ఉన్నాడు.
And the second reason, the Lord adorns the humble with victory.
రెండవ కారణం, యెహోవా దీనులను రక్షణతో అలంకరించును.
It is a victory.
ఇది ఒక విజయం.
The word comes from an Egyptian word means headdress,
ఈ మాట హెబ్రీ పదం నుండి, అంటే ఈ తలకి కట్టుకునేటువంటి ఆ ర్యాప్ గురించి మాట్లాడతాను.
a head wrap. Yeah, it is used to describe the head coverings of upper class women of Jerusalem.
అంటే యెరూషలేములో ఉన్నత వర్గానికి చెందిన వారు తన తలలు కప్పుకుని దానితో కట్టుకుంటారు.
Yeah, in Isaiah 3:20.
యెషయా గ్రంథం 3వ అధ్యాయము 20వ వచనంలో మనం చూస్తాం.
Yeah, it is written about those headdress.
చూడండి, ఆ తలలు కప్పుకునేటువంటి దాని గురించి రాయబడింది.
Isaiah chapter 3, verse 20.
యెషయా గ్రంథం 3వ అధ్యాయము 20వ వచనంలో చూస్తాం.
కర్ణభూషణములను, కడియములను, నాణ్యమైనను ముసుకులను.
So that is the covering of the upper class woman.
ఇది వీరు ఉన్నత వర్గం చెందిన వారు తలలు కట్టుకునేటువంటి విధానం.
Even priests were having that in Exodus 39:28.
నిర్గమకాండము 39:28లో యాజకులు కూడా ఆ రీతిగానే తలకు వస్త్రం కట్టుకునేవారు.
And also Ezekiel 44:18.
యెహెజ్కేలు గ్రంథం 44:18లో కూడా చూడవచ్చు.
Even the bridegroom was having in Isaiah 61:10.
యెషయా గ్రంథం 61వ అధ్యాయం 10వ వచనంలో పెళ్లి కుమారుడు కూడా ఆ రీతిగానే వస్త్రం ధరించుకొని ఉన్నాడు.
What does it mean?
దీని అర్థం ఏమిటి?
Here is a wonderful picture of God rewarding the humble people.
ఇక్కడ దేవుడు దీనులైన వారికి ఆయన బహుమానం ఇచ్చే ఒక అద్భుతమైనటువంటి దృశ్యాన్ని చూస్తున్నాం.
One of the Hebrew meanings of this humble is poor people.
ఈ దీనులైన వారు హెబ్రీ భాషలో దానికి ఒక అర్థం ఏమిటిదంటే వారు ఎంత బీదవారు అంటున్నాడు.
Bedawar. With the trappings of victory over those who oppress them.
అంటే వారిని అనగద్రొక్కి వారిని బాధించేవారు, వారిపైన విజయం సాధిస్తున్నారు.
So, see, some of the people are oppressing the poor people.
కొంతమంది ఈ బీదలు పేదవారిని వాళ్ళు అనగద్రొక్కుతూ ఉంటారు.
And the God is coming in rescue of the poor people and adorning them with that headdress.
దేవుడు ఈ బీదవారి పేదవారిని ఆయన రక్షించి వారికి విజయం ఇచ్చి వారి తలలకి ఆ వస్త్రాన్ని కడుతున్నాడు.
Something like that.
ఆ కర్ణభూషణం లాంటిది, అంటే దట్టి లాంటిది.
So one commentator writes, Yahweh chooses the poor, that is the despised and the oppressed and the powerless,
ఒక వ్యాఖ్యానకర్త రాసినాడు, Yahweh బీదవారు, అణగద్రొక్కబడిన వారు, శక్తిహీనులైన వారిని ఆయన లేవనెత్తి
and those people who are degraded in order.
వారు ఎవరైతే నిరాకరించి తృణీకరించబడి ఉన్నారో
He chooses them to reveal His glory in them and to give them honor and dignity.
వారిని ఏర్పరచుకొని దేవుని యొక్క మహిమని వారిలో కనపరుస్తూ వారికి ఆయన ఘనతనిస్తున్నాడు.
But when we come to verses 5 and 6,
అయితే 5, 6 వచనాల దగ్గరికి వస్తే
yeah, the resume the call to praise which began in verses 1 and 1 to 3,
1 నుండి 3 వచనాల్లో చెప్పబడిన స్తుతిని గురించి మరలా చెప్తూ,
and that is the faithful to exult and sing for joy,
అంటే సంతోషము గురించి మనం పాడాలి, ఆనందంతో కూడా మనం పాడాలి అని,
and high praises of God in their throats.
వారి యొక్క కంఠములలో దేవుని గురించినటువంటి స్తుతులు చేయాలని.
But in the middle of verse 6 comes a radical and disturbing shift in the tenor of this psalm.
అయితే 6వ వచనంలో అంటే మధ్యలో మనం చూస్తే ఈ కీర్తన పాడుతుండగా ఒక విప్లవాత్మకమైనటువంటి ఒక మలుపు, ఒక మార్పును గురించి చెప్తున్నాడు.
In other psalms it is not there.
అంటే మిగతా కీర్తనల్లో ఈ మాటలు లేవు.
In the Hallel Psalms.
ఈ హల్లెలూయా కీర్తనలో
Yeah, along with the praise of God in their throats,
వారి యొక్క కంఠంలో దేవుని స్తుతిగానంతో పాటు ఇక్కడ రాయబడిన మాట,
and it is written, the faithful are to have two-edged swords in their hands and to execute vengeance on the nations.
నమ్మకస్తులైనటువంటి వారు రెండంచెలు గల ఖడ్గము వారి చేతిలో ఉండి అది తీర్పు తీర్చుకోవడానికి ఉంటుంది.
The word translated vengeance is from the Hebrew root nakam.
పగ తీర్చుకునుట హెబ్రీ భాషలో నక్కాం అనే మాట ఉపయోగించబడింది.
The meaning is the Of judgment or calamity or curse uttered by one's enemies or the enemies of God.
దాని అర్థం ఏంటంటే కాబట్టి ఒకరి శత్రువులు లేదా దేవుని యొక్క శత్రువులకి ఆయన విధించేటువంటి తీర్పు వారి మీదకి రాబోయే ఉపద్రవం గురించి చెప్తున్నాడు.
And while it is used in the biblical text in reference to human revenge,
మరి మానవ పగను గురించి ఈ లేఖనాల్లో చెప్పబడినటువంటి మాట ప్రకారం,
but most often it is speaking about the vengeance of God upon those who violate the basic order and the balance of the created world.
అయితే ఎక్కువ శాతము దేవునికి విరోధముగా లేచిన వారు వారి పగ తీర్చేటువంటి సంగతి గురించి చెప్తున్నాడు.
But anyhow, Psalm 119 is a divine prerogative that is meted out to the faithful people.
ఏదేమైనా కానీ ఈ 149వ కీర్తన నమ్మకస్తులైనటువంటి వారికి ఇది ఎంతో వారి గురించి చెప్పబడినటువంటి కీర్తనగా ఉంది.
Verse 9 gives the reason for the vengeance outlined in the previous verses.
9వ వచనంలో అంతకుముందు వచనాల్లో ఏ కారణాన్ని బట్టి పగ తీర్చబడిందో ఇక్కడ వివరిస్తా ఉన్నాడు.
So to execute on them the judgment decreed.
కాబట్టి ఏదో విధించబడిన తీర్పు వారి మీద తీర్పు తీర్చడానికి
The idea of vengeance is difficult for many 21st century Christians to accept.
21వ శతాబ్దపు క్రైస్తవులు చాలామంది మరి ఈ పగ తీర్చుకుంటం అనేది వాళ్ళు అంగీకరించడం ఇది చాలా కష్టమైనది.
But vengeance is an act to enforce or restore justice where the regular legal processes were not competent or failed.
పగ తీర్చుకోవడం అనేది ఎక్కడైతే నీతి న్యాయములు తప్పిపోయి ఉంటాయో అలాంటి పరిస్థితిలో ఇది ఎంత అవసరమైనటువంటిదిగా చూస్తున్నాం.
And the Old Testament tells us repeatedly that vengeance is not the prerogative of His people, but it belongs to God.
పాత నిబంధనలు అనేక పర్యాలు చూస్తున్నాం. పగ తీర్చుకున్నది అనేది ప్రజల పని కాదు, అది కేవలం దేవుని పని అని చెప్పబడింది.
Yeah, Deuteronomy 32, 35, 36 verses, Jeremiah 46:10, Psalm 94:1, Psalm 99:8.
ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 35, 36 వచనాల్లో, యిర్మీయా గ్రంథం 46:10, 94వ కీర్తన మొదటి వచనం, 99వ కీర్తన 8వ వచనం.
All these verses speaks of God taking vengeance.
ఈ వచనాలన్నింటిలో కూడా దేవుడే పగ తీర్చుకుంటున్నాడు అని రాయబడింది.
So the end of verse 9 declares that the judgment decreed upon the nations, peoples, kings and nobles is glory for the faithful.
9వ వచనం ముగింపులో మనం చూస్తున్నాం, విధించబడిన తీర్పు ఆయన భక్తులందరికీ,
Yes, when God judges the nations and the people,
దేవుడు ఆ దేశ ప్రజలైనటువంటి వారికి తీర్పు తీర్చినప్పుడు
then it is the glory to the faithful people.
అది భక్తులందరూ, యెహోవా భక్తులందరికీ అది ఘనత అంటాడు.
So the words of Psalm 149 have been used to incite and justify war against those deemed to be the enemies of God.
149వ కీర్తన దేవుని యొక్క శత్రువులైనటువంటి వారు ఎంతో వారు మరి నాశనం చేయబడేటువంటి వారికి ఈ మాటలు వారి గురించి చెప్తా ఉంది.
Yeah, the author of the book of Hebrews writes,
హెబ్రీల గ్రంథకర్త రాస్తున్నాడు,
we all know Hebrews 4:12.
హెబ్రీ 4:12 మనందరికీ తెలిసిన మాట.
The word of God is living and active, sharper than any two-edged sword.
దేవుని వాక్యము సజీవము బలం గలదే, రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటే వాడి అయినటువంటిది.
So as Christians today, we seek God's justice in this world.
క్రైస్తవంగా ఈ దినాన్న ఈ లోకంలో దేవుని యొక్క న్యాయమును మనం చూస్తాం.
How can we desire it?
మనము న్యాయం కోరుతున్నాం, దేవుని న్యాయం.
And how is it possible?
ఇది ఎట్లా సాధ్యమవుతుంది?
By the two-edged sword, a powerful weapon by the word of God.
దేవుని వాక్యం అనేటువంటి ఆ రెండంచులు గల బలమైన వాడి అయినటువంటి ఖడ్గాన్ని బట్టి.
So though All we meditated may be belong to the whole Psalm 149.
మనం ధ్యానించిన ఈ మాటలన్నీ కూడా 149వ కీర్తనకి సంబంధించినవైనా ముగింపులో
In the close, let us praise the Lord with a new song as per the verse for our meditation today.
నేటి దినం కొరకు మన ధ్యానం కొరకని వచనం ప్రకారంగా మనం యెహోవాకు క్రొత్తన కీర్తన పాడదాం.
Yeah, that is more important because it is a Hallel psalm.
ఇది చాలా ప్రాముఖ్యమైనది, ఎందుకంటే ఇది హల్లెలూయా కీర్తన.
Oh, let the praise of God be in our mouths.
యెహోవాను గూర్చిన స్తుతి స్తోత్రం మన నోట ఉండునుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, our gracious God, Lord, we thank Thee for these songs of praise.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కృపగల మా దేవా, దేవా, ఈ స్తుతి కీర్తనలు బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం.
O Lord, our hearts are also filled with joy and thanksgiving for what you are.
మా హృదయాలు కూడా నువ్వేమై ఉన్నావో దానితో ప్రభా ఆనందంతో స్తుతితో నింపబడి ఉన్నాయి.
Oh, for what you have done.
నీవు చేసిన దాని కొరకు
Our hearts are leaping with joy, O Lord, because we are saved from the sin, from Satan, from death, from grave, from everything, O Lord.
మా హృదయాలు సంతోషంతో గంతులు వేస్తున్నాయి. ఎందుకనగా ప్రభా, పాపం నుండి, మరణం నుండి, సాతాను నుండి, సమాధి నుండి ప్రభా నువ్వు మమ్మల్ని విడిపించిన విజయం ఇచ్చినావు.
O Lord, keep us in this worshipful attitude the whole day.
ప్రభా, దినమంతా కూడా ఈ ఆరాధన వైఖరిలో ఉంచండి.
We do pray in the worship-worthy name of our Lord and Savior Jesus Christ.
మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఆరాధనలకు యోగ్యమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.